అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్ట్ మొగుడు సీజన్ 2 92వ భాగం. రచయిత వనజ గారు. ఇక మధ్యాహ్నం అయ్యేసరికి మరోసారి సీతారామపురంలో ఉన్న అయోధ్య అన్నపూర్ణాదేవిలా దర్శనమిస్తే వచ్చిన వారందరూ తృప్తిగా కడుపు నిండా భోజనం చేసి అభికి మరోసారి విషయం గుర్తు చేసి వెళ్ళిపోయారు. అభి కూడా ఈ విషయం గురించి ఆలోచిస్తూ పెరట్లో నిల్చొనుంటే అతనితో మాట్లాడడానికి మిగతా ముగ్గురు అబ్బాయిలు కూడా కలిశారు. మన గాయత్రి ఆంటీ మాత్రం ఇంటిని మొత్తం కూడా చూస్తూ, అమ్మో మా నాన్న తాతలకి ఇంత ఆస్తి ఉండిందా, దీంట్లో సగం వాటా నేను తీసుకున్నా కూడా ఈ రాష్ట్రంలో ఒక జిల్లాని కొనేయొచ్చని లెక్కలేసుకుంటూ ఉంటే బుద్ధి వచ్చిన సుబ్బు అంకుల్ మాత్రం, ఎందుకే నీకు కూతురు కూడా పట్టించుకోవడం మానేసింది, ఇంకా ఎవరికి పెడతావు అని, నీకు ఈ ఆస్తి కావాలని ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉన్నావా తిన్నావా అని మాత్రమే ఆలోచించని చెప్తూ ఊరిని చూడ్డానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆడవాళ్ళందరూ భోజనం చేస్తూ వాళ్ళకి తోచిన మాటలు మాట్లాడుకుంటూ ఉంటే కౌసల్య గారు ఈశ్వరిని అడుగుతూ, మీరు ఎప్పుడు ఇక్కడికి రాలేదా అని అడగటంతో, లేదండి నాది ఈ ఊరు కాదా అని నా కోసం ఇక్కడికి వచ్చేసారు తప్ప ఇక్కడ ఏమీ నాకు తెలియదని చెప్తూ రిటర్న్ కౌసల్యాని అదే విషయం అడగటంతో నేను కూడా వచ్చింది ఒక్కసారే అని చెప్పి మిగతా మాటల్లో పడిపోతూ ఉంటే జానకిని తీసుకొని ఉమా రూమ్కి వెళ్ళింది. కాసేపైనా రెస్ట్ తీసుకోమా, రేపటి నుంచి పరిస్థితులు ఎలా మారతాయో నాకు భయంగా ఉంది అని అంటూ జానకిని నిద్రపుచ్చి పిల్లల కోసం చూస్తే ఆ చిచ్చర పిడుగులు నిద్ర కాదు కదా, కనీసం కళ్ళు కూడా మూసుకోవడం లేదు. మిమ్మల్ని ఇలా కాదు రండి అని చెప్తూ వాళ్ళని కిందకి తీసుకుని వచ్చి ఆడిపించడం స్టార్ట్ చేసిన ఉమాకి మేరీ కూడా తోడవడంతో పిల్లలిద్దరూ అమ్మమ్మ దగ్గర కాసేపు ఎగిరెగిరి అలసిపోయి వాళ్ళే పడుకున్నారు. లంకంతా అదే సగం లంకంతా ఇంట్లో ఉన్న మార్తాండ దగ్గరికి వచ్చిన శేషు అంటే అయోధ్యలో ఫుల్గా తినేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. అక్కడ జరిగిన విషయాలు ఈ తాతకి చెప్తామని, ఏంటి శేషు అని మార్తాండ అడిగితే అయ్యా అంటూ అక్కడ జరిగిన విషయం అంతా కూడా కక్కేసేసరికి, జరగని ఎంత జరుగుతుందో, అమ్మవారి కోపంతో పాటు నా కోపం కూడా ఈసారి వేసే దెబ్బతో శాంతిస్తుంది అని అనుకుంటూ, శేషు ఈ ఇల్లు మొత్తం శుభ్రం చేయడానికి ఎవరినైనా మనుషులుంటే చూడు అని చెప్పి బాగున్న ఒక రూమ్లోకి వెళ్ళిపోయాడు మార్తాండ తాత. ఈ శేషు మాట్లాడిన మాటలకి నమ్మిన బంటులాగా మాట్లాడి ఆయన దగ్గర ఎకరం పొలం ఎప్పటికప్పుడు డబ్బులు నొక్కేస్తూ హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయాడు. అభి ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు అని అంటూ అజిత్ అడుగుతూ ఉంటే, చెప్పాను కదా ఇక నా చేతుల్లో ఏమీ లేదు, జరిగేది జరగకుండా మానదు, కానీ ఒకటి మాత్రం కన్ఫామ్గా తెలుసు, అదే జానకిని ఎలా అయినా కాపాడుకోవడం అని అంటే అయాన్ మాత్రం మీ ఇద్దరికి ఎప్పటికీ మేము ముగ్గురం తోడుగా ఉంటాము, అది ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే, చివరికి ప్రాణాలు కోల్పోయినా సరే అని చెప్పడంతో అభి ముగ్గురిని కలిపి హక్ చేసుకున్నాడు. తనకు ఇచ్చిన రూమ్లోకి వచ్చిన జాస్మిన్ గీత కోసం చూడగా ఆమె ఇంకా జాస్మిన్ మీద కోపాన్ని పెంచుకునే ఉంటుంది. అసలు మీరు ఏమనుకుంటున్నారు మేడం, మన ఇద్దరికీ ఎవరైనా ముందు వెనక ఉన్నారా? ఏమైనా జరిగితే చూసుకోవడానికి ఎవరో 100 మంది ప్రాణాల కోసం మీ ప్రాణాలు రిస్క్లో పెడతారా చెప్పండి ఈ 100 మంది ఏమీ భూమి మీద లేకపోతే భూమి ఏమీ అంతరించిపోదు కదా అంటున్న గీత లాగి పెట్టి పీకబోయి లాస్ట్ సెకండ్లో ఆగిన జాస్మిన్, ఏం మాట్లాడుతున్నావు గీత, కాస్తన్నా హ్యుమానిటీ అనేది ఉందా నీలో? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? 100 మంది ప్రాణాలు కాదు, ఒక్క ప్రాణం కూడా మనకు తెలిసి తెలిసి కళ్ళ ముందు పోతే ఎలా ఉంటుందో తెలుసా? ఇప్పుడు పోయేదేముంది? అదే 100 మంది ప్రాణాల బదులు సరే నువ్వు కూడా వద్దు, నేను ఒక్కదాన్ని చనిపోయినంత మాత్రాన ఏమీ కాదు కదా. కాబట్టి దీని విషయంలో నువ్వు ఎక్కువగా కలగజేసుకోవద్దు. లేదా నేను చేయలేను, నేను మీకు తోడుగా కూడా ఉండలేను అని అంటే ఈ క్షణమే నువ్వు వెళ్ళిపో, ట్రాన్స్ఫర్ పెట్టుకొని వేరే రాష్ట్రానికైనా వెళ్ళిపో, నాకేం అభ్యంతరం లేదంటూ జాస్మిన్ సీరియస్గా చెప్పేసరికి గీత బాధగా చూస్తూ జాస్మిన్ని హక్ చేసుకొని, అలా కాదు మేడం, మీరు రిస్క్ తీసుకుంటున్నారు, మీ ప్రాణాలు ప్రమాదంలో పడతాయని ఆలోచిస్తున్నాను అంతే తప్ప వేరే ఏం లేదు, మిమ్మల్ని నేను చూసుకుంటాను, మీకు నచ్చింది చెయ్యండి అని అంటూ గీత అభయం ఇవ్వడంతో చిన్నగా నవ్వి తిరిగి తన పనిని స్టార్ట్ చేసింది జాస్మిన్. ఇంటి నుంచి బయటకు వచ్చిన రూప్ ఒకసారి చెల్లెల్ని చూద్దాం అంటూ మళ్ళీ అయాన్ అజిత్లకు కాల్ చేయడం ఎందుకులే అని అతనే స్వయంగా దారిలో వాళ్ళని దశరథ రామయ్య గారి ఇల్లు ఎక్కడా అని అడుగుతూ వెళ్తూ ఉంటే ఒక దగ్గర మాత్రం జనాలు గుమికూడి ఉండడంతో ఏం జరిగిందని దగ్గరికి వెళ్ళాడు. తీరా చూస్తే జాస్మిన్ మీద అభిమానం ఉన్న కొంతమంది ఆమెను చూడటానికి వచ్చారని అర్థమయ్యింది. ఊరి వాళ్ళు కాబట్టి జాస్మిన్ కోసం కొంతమంది వంటలు, ఇంకొంతమంది ఫ్రూట్స్ ఇలా తీసుకుని వచ్చి తమ బాధను సపోర్ట్ను ఇస్తూ ఉంటే అతనికి చాలా మంచిగా అనిపించింది. వెనకే ఉండి ఇవన్నీ చూస్తూ ఉన్న అతను అరగంట తర్వాత అందరూ ఖాళీ చేయటంతో ఒకసారి మాట్లాడదామని చెప్పి లోపలికి వెళ్ళాడు. రూప్ రావడంతోనే అతన్ని గుర్తుపట్టిన గీత హాయ్ సార్ అని అంటూ కూర్చోడానికి వీలుగా ఒక చైర్ని వేస్తుంటే నో మోర్ ఫార్మాలిటీస్ అని చెప్పి జాస్మిన్ చూసి చిన్నగా నవ్వుతూ అసలు మీకు ఏం జరిగింది అని అడగడంతో జాస్మిన్ నోరు విప్పకుండానే గీత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పొల్లు పోకుండా చెప్పి మళ్ళీ అదే పాట ఎత్తుకుంది. మనుషుల కోసం చూసి ఈవిడ తన ప్రాణాల మీద తెచ్చుకున్నారు, కనీసం మీలాంటి వాళ్ళైనా చెప్తే ఆవిడ అర్థం చేసుకుంటుంది, చెప్పండి సార్ అని అంటూ గీత వాళ్ళు తెచ్చిన ఫ్రూట్స్ అవన్నీ సర్దడానికి వెళ్ళిపోతే జాస్మిన్కి ఏదో లెసన్ చెప్పాల్సింది పోయి రూప్ ఆమెను అభినందిస్తూ నిజంగా చాలా గ్రేట్ అండి, ఈ కాలంలో మీలాగా అసలు ఎవరున్నారు అని కాసేపు ఇంతకీ మీది ఏ ఊరు, ఎక్కడుంటారు మీరు అని అడగటంతో చిన్నగా నవ్విన జాస్మిన్ నల్గొండలోని మదర్ తెరీసా ఆర్గనైజేషన్ హోంలో నుండి వచ్చానండి అని చెప్పడంతో ఆ ఒక్క విషయంతోనే అతనికి క్లియర్గా అర్థమైపోయింది జాస్మిన్ ఒక అనాథ అని. సారీ అండి అని అతను అంటూ ఉంటే పర్లేదు, అమ్మ మాత్రమే ఉంటారు కానీ నాకు మాత్రం నన్ను ప్రేమగా చూసుకొని లాలించి దగ్గరికి తీసుకున్న వాళ్ళందరూ అమ్మలే అని చెప్పడంతో అతనికి కొంచెం బాధగా ఏదోలా అనిపించి ఆమె చేతి మీద చెయ్యి వేసి నిజమే, అయినా ఈ సమాజంలో అమ్మలేని వాళ్ళు కాదండి అనాథలు, బుద్ధి సరిగ్గా లేకుండా సొంత వాళ్ళని బాధ పెట్టి వాళ్ళ కన్నీళ్లు వీళ్ళకి సంతోషాన్ని ఇస్తాయనుకుంటారు చూడగా, వాళ్ళు నిజమైన అనాథలు. ఇలాంటి గొప్ప మనసు ఉండి నలుగురి కోసం సాయం చేసే గుణం ఉన్న వాళ్ళు అనాథలు అస్సలు కారు అని ఇక్కడ రూప్ గీతకి ఓదార్పిస్తుంటే ఆల్రెడీ మార్తాండ తాత ఫాలోవర్ అయిన శేషు అతను చూసిన దాన్ని వచ్చి మార్తాండతో కక్కేశాడు. మీ మనవడు ఆ ఇంజనీర్ ఉన్న రూమ్లోకి ఒంటరిగా వెళ్ళాడు అని చెప్పి. ఇంజనీరా? ఎవరు? వాడెందుకు ఆ ఊర్లోకి వచ్చాడు అంటూ తాత డౌట్గా అడగడంతో వాడు కాదండి అమ్మాయి. అయ్యా మన ఊరికి నీళ్ళు సరిగ్గా లేవని చెప్పి దానికోసం కలెక్టర్ దగ్గర అర్జీ పెట్టుకున్నారు పెద్ద మనుషులు. దానికోసమే ఒక ఇంజనీర్ని మన ఊరికి పంపించింది గవర్నమెంట్ అంటూ జరిగింది మరోసారి చెప్పి ఆ అమ్మాయి ఒక సాయిబులని శేషు తాత చెప్పడంతో తన మనవడి మీద చెప్పలేని అక్కసు పెంచుకున్నాడు. వీడికి ఏం పని అక్కడ, అసలు ఆ అమ్మాయి ఎలా పరిచయం అని అనుకుంటూ కోపంతో ఊగిపోయి ఇంటికి వస్తే తాట తీయాలి అన్న కోపంతో కూర్చున్నాడు మార్తాండ తాత. రూప్ చేతి నుంచి చిన్నగా తన చేతిని తీసేసుకున్న జాస్మిన్ నవ్వి, అయ్యో సార్, మీరు మరీ నా కోసం ఎక్కువగా ఆలోచిస్తున్నట్లున్నారు. నాకు ఇలాంటివన్నీ అలవాటే, మీరెందుకు ఫీల్ అవుతారు? మీకు పేరెంట్స్ లేరా అని ఆమె అడగటంతో నాన్న 2 years బ్యాకే చనిపోయారు, అమ్మ ఉంది అని చెబుతూ ప్రజెంట్ యాడ్ అయిన ఒక మంచి చెల్లి కూడా ఉందని అంటూ మార్తాండ గురించి మాత్రం చెప్పడం ఇష్టం లేక ఆగిపోయాడు. ఇంకా అతని ఫేస్ బాధగా ఉండడంతో సరే చెప్పండి, మీరేం చేస్తుంటారు, మీ మమ్మీ చెల్లెలు ఎక్కడున్నారని జాస్మిన్ అతన్ని డైవర్ట్ చేయడానికి అడుగుతూ ఉంటే, నా పేరు అభిరూప్, ప్రజెంట్ అయితే హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. ఇక మీకు పొద్దున మీకు లిఫ్ట్ ఇచ్చిన అతను మా చెల్లి హస్బెండ్. అమ్మ వేరే ఊర్లో ఉంది కానీ ఈ సొంతూరు ఇదే అని తెలిసి దూరంతో వచ్చాను, రావాల్సి వచ్చిందని చెప్పాడు రూప్. ఓహో గుడ్, అయితే మీకు ఒక కంపెనీనే ఉందన్నమాట, ఎంత రిచ్నో మీరు అని ఆమె అంటూ ఉంటే అవును బాగా రిచ్ అంటూ తండ్రి ఉన్నప్పుడు కొంచెం తన లైఫ్ను ఊహించుకొని సైలెంట్ అయిపోయాడు రూప్. సరే చెప్పండి ఇంకా అంటూ ఆమె అడుగుతూ ఉంటే ఇంకేం లేదు, మీ గురించి చెప్పండి అని అడిగాడు అతను. నాదేముందండి, అసలు నా పేరెంట్స్ ఎవరో కూడా తెలియదు నాకు. ఏదో నన్ను చుట్టి చెత్త కుప్పలో వేసి నా బట్టి ఆ క్లాత్ని బట్టి నేను ఒక ముస్లింనని డిసైడ్ అయ్యి మా ఆర్గనైజ్డ్ మదర్ జాస్మిన్ అని పేరు పెట్టింది. కొంతమంది బాగా చూసుకునేవాళ్ళు, కొంతమంది అబ్వియస్లీ రాక్షసులా ఉండేవాళ్ళు. అలా ఏదో చదువుకొని మరీ అంత టాపర్ని కాకపోయినా బిలో యావరేజ్ కాదండి. అలా స్టడీస్లో ముందుకొచ్చి ఇప్పుడు ఇలా అని అంటూ ఆమె చెప్పేసరికి ఇంకెక్కువ అతను ఆమె గురించి అడగలేక సరేనండి, మీకు ఈ ఊర్లో ఏ హెల్ప్ కావాలన్నా అడగండి అని చెబుతూ అప్పటికే మాటలకి ఇంప్రెస్ అయిన అతను స్వచ్ఛంగా నవ్వుతూ ఉంటే ష్యూర్ తప్పకుండా అని అంటూ ఆమె చెప్పేసరికి గీత రూప్ని ఫుడ్ తినమని అడగడంతో అతను సున్నితంగా రిజెక్ట్ చేసి అభి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. కాసేపు చెల్లిని పలకరించి తీసుకెళ్లిన ఫ్రూట్స్ ఆమెకిచ్చి పిల్లలతో ఆడుకొని సీతని కూడా, అదే మన జానకిని కూడా ఇంకో చెల్లిలాగా భావిస్తూ అక్కడ చూశాక ఒక చెల్లితో పాటు ఇద్దరు ముగ్గురు చెల్లెళ్ళు అయ్యారు అని తెలిసి ముగ్గురిని పలకరించి అభి వాళ్ళతో చక్కగా కలిసిపోయి మాట్లాడి వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. ఇంటికి వచ్చిన మనవడికి నాలుగు తిట్లు ప్లస్ గడ్డి పెడదామని ఫిక్స్ అయిన మార్తాండ, నీకు ఆ ముస్లిం పిల్లతో ఏం పని రూప్ అని అక్కడికి ఎందుకు వెళ్ళావని తన దగ్గరికి అని అడగటంతో నొసలు ముడేసి చూసిన అభిరూప్, వెళ్తే ఏమైంది తాతయ్య, తను ఈ ఊరు కోసం చాలా చేసింది, చేయబోతోంది కూడా, సో మాట్లాడితే తప్పేముంది అని అంటూ తిరిగి క్వశ్చన్ చేయడంతో, కేవలం మాట్లాడడానికే వెళ్ళావా లేదంటే ఆ అమ్మాయి బాగుందని ఏమైనా అని అంటూ ముసలోడు అప్పటికి కూడా పోనిచ్చుకొని తన వంకర బుద్ధితో అడిగేసరికి రూప్కి మండి కోపంగా ఒక చూపు చూసి, మీరంత భయపడాల్సిన పని ఏమీ లేదులేండి, మీ ఇంటి పేరు అదే నాగాసుర ఇంటి పేరు నేనేమి చెడగొట్టను. నిజంగా ఆ అమ్మాయితో నాకు అలాంటివి అనిపిస్తే ముందు తాళి కట్టి ఇంటికి కోడలిగా తీసుకొని వచ్చి ఆ తర్వాత ఏదైనా చేస్తానులేండి అని విసురుగా ఆవేశంలో సమాధానం చెప్పేసి లోపలికి వెళ్ళిపోయాడు రూప్. ఇప్పుడు అర్థమైంది మన తాతకి, ఓహో వాడేదో జస్ట్ పరామర్శించడానికే వెళ్ళాడు అంతే తప్ప అక్కడ ఏమీ లేదు అని అనుకుని మళ్ళీ అంతలోనే రూప్ మాటలే గుర్తుకొచ్చి అవి చేసుకుంటూ, నిజంగా వాడికి లేని ఆలోచన నేనే పుట్టించానా, అయినా వాడు ఇంటికి అమ్మాయిని తెస్తే బ్రతికి ఉండాలి కదా, ఈ నాగాసుర ఇంటి పేరు చెడగొడతాను అంటే నేను ఊరుకునే రకాన్ని కాదు అని చెబుతూ బుర్రమీసాలు ఊపుతూ రేపు గుడికి ఎలా వెళ్ళాలి, నేను వెళ్ళకపోయినా ఎలా మ్యాటర్ సంపాదించాలని ఆలోచిస్తూ కూర్చున్నాడు మార్తాండ తాత. అలా ఆ రోజు గడిచిపోతే మరుసటి రోజు అందరూ చక్కగా తల స్నానాలు చేసి చాలా పవిత్రంగా గుడికి బయలుదేరారు. ఇక్కడ జాస్మిన్ని కూడా గీత తీసుకుని వెళ్ళింది. కొంతమంది ఊరి వాళ్ళు ఆమెకి విషయం చెప్పడంతో మార్తాండ తాత ఈ శేషు నిన్న చేసిన ఘనకార్యానికి ఎక్కడ సగం సగం చెప్తాడో లేదా ఉన్నదానికంటే ఎక్కువ తక్కువ చెప్తాడో అని భావించి ఆయనే వెళ్ళడానికి డిసైడ్ అయ్యాడు. ఇక రూప్ కూడా ఆయనతో పాటే వెళ్ళాడు. శివాలయం దాదాపు ఒక ఎకరంలో గుడి ఉంది. మధ్యలో గుడి ఓ 100 మంది పట్టేంతైనా ఉన్నా కూడా చుట్టూ పరిసరాలు 1000 మంది అయినా సరిపోయేలాగా ఉంటుంది. పాత అర్చకులు ఇంకా దశరథ రామయ్య గారి ధనంజయ్ గారిని చూసిన వాళ్ళు అభిని పలకరిస్తూ ఉంటే ఆ గుడికి ఒకప్పటి వన్ ఆఫ్ the ధర్మకర్త కూడా మన మార్తాండ తాతే అంటే మంచి కోసం చేశాడో లేదా డబ్బుందని అహంకారం కోసమో చేశాడో మనకు తెలియదు, కానీ ఆయన కూడా ఒక ధర్మకర్త కాబట్టి ఆయన్ని కూడా సాదరంగా ఆహ్వానించి గుడిలో కూర్చోబెట్టి ఏర్పాట్లు చేశారు పూజారి గారు. ఆయనతో పాటు మరో 5 మంది పంతులు, ఇంకా ఊర్లో పెద్ద మనుషులు, ఊరి వారిలో ఖాళీగా ఉన్న వాళ్ళు కొంతమంది అక్కడ సమావేశమయ్యారు. మొదటగా గర్భగుడిలో శివయ్యకు పూజ చేస్తూ అంటే అయ్య పక్కన అమ్మ లేదు. మామూలుగా అయితే ఆ గుళ్ళో అన్ని గుళ్ళల లాగా ఒక ద్వారంలో శివలింగం, ఇంకో ద్వారంలో అమ్మవారు కాకుండా శివలింగం ఒక చోట ఉంటే ఇక్కడ మెయిన్ గర్భగుడిలో మాత్రం అమ్మవారు అయ్యవారు ఇద్దరు విగ్రహాలే ఉంటాయి. కానీ ఇప్పుడు అయ్యవారి విగ్రహం ఒకటే ఉండడంతో బోసిపోయిన ఉన్న ఆయనకు ఒకటే పూజలు అందుకుంటూ ఉంటే పక్కన భార్య లేనందుకు ఆయన ఎంత బాధపడుతున్నాడో భర్త పక్కన లేనందుకు, అక్కడెక్కడో అంధకారంలో ఉన్నందుకు అమ్మ ఎంత కోపంగా ఉందో, బాధపడుతూ ఉందో తలుచుకున్న అభి జానకిలు కూడా బాధ ఆగలేదు. ఇంకా ఏం చేస్తాం తప్పదు అన్నట్టు శివయ్య ఒక్కడికే పూజ చేసి అందరికీ హారతి కళ్ళకద్దుకున్నాక ఇక విషయం మొదలు పెడదాము అని అన్నట్టుగా పంతులు గారు కూర్చునేసరికి శ్రావ్యంగా గూస్ బంప్స్ వచ్చేలాగా శంఖం వినపడటంతో అభి ఫ్యామిలీకి మిత్రులందరికీ తెలిస్తే అందరూ ఆయన ఎవరో తెలియక కాసేపు సతమతమై చివరికి పంతుల ద్వారా మన సూర్యదేవర కుటుంబానికి ఆయన ఒక సిద్ధాంతి చెప్పి అందరికీ తెలియచేశాక మధ్యలోకి వచ్చిన మిత్రానంద స్వామి జానకిని చూస్తూ దాదాపు 10 మైళ్ళు అడవిలో నిండు గర్భంతో చేతిలో కాగడ వెలిగించుకొని తల మీద నిండు కడవ నీళ్లు మోసుకుంటూ ఒక్కదానివే రాత్రిపూట అమ్మవారి కోసం వెతకగలవా అంటూ స్పష్టంగా అడిగేసరికి జానకి స్థిరంగా ఆయన వైపు చూస్తే ఆయన చెప్పిన దానికి భయపడిన అందరూ జానకి వైపు భయంగా చూస్తూ ఉంటే అభి జానకి చేతిని గట్టిగా పట్టుకున్నాడు. సో ఏమవుతుందంటారు ఫ్రెండ్స్? జానకి చేయగలదా? తనకి ఏమీ అవ్వదా? చెప్పండి. కథ కొనసాగుతుంది. మరి జానకి నిండు గర్భంతో ఈ దైవ కార్యాన్ని చేయగలదంటారా? పాపం జానకి ఇప్పుడు ఎన్ని కష్టాలు పడాల్సి వస్తుందో. మరి ఏం జరుగుతుంది? అమ్మ కూడా ఆగ్రహంగానే ఉంది కదా. మరి అయ్యవారైనా జానకికి తోడుగా ఉంటారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.